ఈరోజే మార్గశిర sanivaaram, పైగా dasami. అంత పవిత్రమైన ఈ రోజున ఈ వెంకటేశ్వర మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో, వింటారో వారికి సకల సౌభాగ్యాలు కలిగి దీర్ఘ ఆయుష్తో నిండు నూరేళ్లు ధన కనక వర్షాలతో విరజిల్లుతారు. ఆ మంత్రం ఇప్పుడు నేను మీకు వినిపిస్తాను. విన్నా చదివినా సరిపోతుంది. యథా దేవే తదా మంత్రే, యథా మంత్రే తదా గురౌ, యథా గురౌ తదా స్వాత్మన్యేవం భక్తిక్రమ ప్రియే అనే ఈ మంత్రాన్ని మీరు చదివితే శాశ్వతమైన శాంతి మరియు శ్రేయస్సు కోసం ఇంత శక్తివంతమైన ఈ శ్రీ వెంకటేశ్వర మహామంత్రాన్ని మీరు చదివితే మీకు సకల శుభాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అవసరమండి.